హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మేము ఊరు వెళ్తున్నామండి. గుబ్బలం తల్లి గుడికేనే భద్రాచలం వెళ్తున్నామండి. లగేజీ అయితే సర్దేసుకున్నాము. తినడానికి అయితే దారిలో పులిహోర కూడా చేసేసుకున్నామండి. ఇప్పుడైతే మేము బయలుదేరిపోయాం. కొవ్వూరు బ్రిడ్జి మీద ఉన్నామండి. చుట్టూ పొలాలండి, చాలా ప్రశాంతంగా ఉంది. పొద్దున్నే కదండి బయలుదేరింది, చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ పొలాలు, పొలాల్లో ఏంటనుకుంటున్నారు, పొగాకులండి ఎక్కువ. అడవి అండి, మొత్తం కూడా అడవి. దారిలోనైతే శివాలయం ఉండే, దర్శనం చేసుకున్నాము. పక్కనే నాగమ్మ తల్లి గుడి కూడా ఉందండి, అక్కడికి కూడా వెళ్ళాము. లోన పుట్టను చూసారా, లోనకి వెళ్దామంటే లోన గుడి అంతా శుభ్రం చేస్తున్నారంట, దాని గురించి అయితే లోనకి వెళ్ళలేదు. దారిలో ముత్యాలమ్మ తల్లి గుడి కూడా ఉంది. ఇప్పుడైతే గుడి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడైతే చాలామంది వంటలు చేసుకుంటున్నారు. మేమైతే వంటల ప్రోగ్రామ్ ఏం పెట్టుకోలేదు, ఓన్లీ దర్శనానికే వెళ్ళామండి. చుట్టూ కూడా అడవి, పొడవాటి చెట్లు, చాలా బాగుందండి ప్రశాంతంగానే. ఆదివారం మంగళవారం అయితే అసలు ఖాళీ ఉందంటండి. లాంగ్ వీడియో అయితే యూట్యూబ్లో అప్డేట్ చేశాను, వెళ్ళి చూడండి. Okay, bye.